నమస్తే అండి, welcome to our channel. మనం ఈరోజు ఈ వీడియోలో మిడ్వైఫరీ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి 3 పేపర్స్ గురించి తెలుసుకోబోతున్నాము. ఈ ఫస్ట్ థియరీ పేపర్లో వచ్చేసి మనకి ఈ సిలబస్లో నార్మల్గా 18 చాప్టర్స్ ఇచ్చారు. ఇది పాత సిలబస్. యాక్చువల్గా మీ టెక్స్ట్ బుక్లో ఓన్లీ 14 చాప్టర్స్ మాత్రమే మీకు కనిపిస్తాయి. మామూలుగా ఎస్టీడీస్ కావచ్చు, లేదంటే అబ్నార్మల్ పర్పురియం కావచ్చు, కొన్ని సర్జికల్ ఇంటర్వెన్షన్స్ కావచ్చు, ఇలాంటి చాప్టర్స్ అనేటువంటివి మీ టెక్స్ట్ బుక్లో యాడ్ అవ్వలేదు. బట్ వాటి గురించి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కోసం మనం ఖచ్చితంగా చెప్పుకోవడం జరుగుతుంది. Next second paper child health nursing అనమాట. సెకండ్ పేపర్. ఈ పేపర్లో టోటల్ మీ టెక్స్ట్ బుక్లో 9 చాప్టర్స్ ఇచ్చారు. నార్మల్గా సిలబస్లో ఉన్నవి 10, బట్ ఏంటంటే కేర్ ఆఫ్ అడాల్సెంట్ గర్ల్స్ అని చెప్పేసి 9 చాప్టర్ ఉంది కదా, అది కేర్ ఆఫ్ అడాల్సెంట్లోనే మిక్స్ చేయడం జరిగింది. కాబట్టి కాంబినేషన్లోనే మనం చెప్పుకోవడం జరుగుతుంది. Total 9 chapters. Next third paper వచ్చేసి హెల్త్ సెంటర్ మేనేజ్మెంట్. ఈ హెల్త్ సెంటర్ మేనేజ్మెంట్ అనేటువంటి సబ్జెక్ట్లో టోటల్ 9 చాప్టర్స్ ఉన్నాయి. కంప్లీట్ 9 చాప్టర్స్ మీ టెక్స్ట్ బుక్లో కూడా ఉన్నాయి. ఈ చాప్టర్స్ అన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి not only theoretical part కాకుండా పిక్చరైజేషన్ రూపంలో మీకు కొన్ని వీడియోస్ యాడ్ చేస్తూ సిలబస్ అనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి టాపిక్ కూడా, ప్రతి చాప్టర్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు బిట్స్ అనేటువంటివి ఈ ఎక్స్ప్లెనేషన్ అయిన తర్వాత, సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత బిట్స్ కూడా రెగ్యులర్గా వీడియోస్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. Please keep watching. ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనకు సిలబస్ తెలిసి ఉండాలి. ఈ ప్లేలిస్ట్లో MPHW first year and second year syllabus అనేటువంటిది మీకు కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. So syllabus wise, chapter wise మీకు వీడియోస్ కూడా ఉన్నాయి కాబట్టి కంటిన్యూ సిలబస్ వైజ్ ప్రిపేర్ అవ్వండి. క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కూడా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేది సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు MHSRB exams కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళకి బిట్స్ కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది, ప్రిపేర్ చేపించడం జరుగుతుంది. Thank you so much friends. Please like, share and subscribe. Thank you.